నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారు, ఆయన ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచన ఉంటారో తెలియదు కానీ ఆయన మర్చిపోయారు అని చెప్పిన మాటలు. ఎప్పుడు ఎంత తిప్పి కొడితే ఒక 40 సంవత్సరాల క్రితం కాదు, ఒక 3 సంవత్సరాల 6 నెలల క్రితమే ఆయన అంటే నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడుతూ ఉంటే నేను ఎప్పుడు ఆయన అంటారు అవసరం లేదు స్పెషల్ ప్యాకేజ్ చాలంటారు. నేను ఇటంటే ఆయన అటు, నేను అటు అంటే మళ్ళీ నేను చెప్పి నేను ఎప్పుడు ఒకటే చూడనా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఒకటే మాట్లాడుతున్నా. కానీ ఆయన మటుకు మేము ఎప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడు కూడా నేను వద్దని చెప్పలేదు అంటారు. మొత్తం రికార్డ్ చేసి చూపించిన ఆయనకి ఎదురు సాక్ష్యం పెట్టినా కానీ అది నేను కాదని ఎవరు అంటారు, నాకు సంబంధం లేదంటారు. నేనేమంటానంటే మీ అనుభవం, మీ పరిపాలన. నిన్న సభలో కూడా మాట్లాడా, అంటే బీజేపీ అంటే భారతీయ జగన్ పవన్ పార్టీ అంట. అంటే నాకు మోడీ గారు నాకైనా బంధువా, లేదా మా అన్నయ్య, మా పెద్దనాన్న, మా మామ, లేదా అమిత్ షా నాకేమైనా మేనమా వరుస అవుతాడు నాకు అమిత్ షా నాకు? అంటే నేను ఎందుకు పెట్టానంటే, అరే అమిత్ షా గారు చెప్పారు మొన్న వచ్చి, మీకు తెలుసు కదా ఆ పెద్ద స్థాయి జాతీయ స్థాయి నాయకులు ఎలా ఉంటారు. ఏమా నువ్వు చిన్న పార్టీ చిన్నవాడు, నువ్వు పార్టీని నడపలేవు, నువ్వు రీజనల్ పార్టీస్ ఫ్యూచర్ అంతా జాతీయ పార్టీలదే హవా, నువ్వు నడపలేవు. అందుకని నువ్వు ఓ పని చేయి, భారతీయ జనతా పార్టీలోకి వచ్చి. అంత పెద్ద స్థాయి వ్యక్తి చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు తెలుసు అమిత్ షా గారు అంటే ఎంత భయం, అమిత్ షా గారు అంటే ఎంత భయపడతారు మీకు అందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారు అంటే ఎంత భయపడతారు. మరి అలాంటి వ్యక్తులు అమిత్ షా గారు నా దగ్గరికి వచ్చి నువ్వు పార్టీ కలిపే అంటే నేను ఎట్లా ఉండాలి? ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అంత భయపడితే నేను ఒక సామాన్యుడిని, మహా తిప్పి కొడితే 70 కిలోలు కూడా ఉండను నేను, ఎవడైనా ఇలా అంటే పడిపోతాను. అలాంటి వాడిని నన్ను తీసుకొస్తే అంత పెద్ద జాతీయ స్థాయికి నేను చెప్పాలి? అలాగే సార్ కలిపేస్తానండి, మంచి సార్ సంతోషం చెప్తామా మనం? అరే తెలుగు జాతి స్ఫూర్తి నాశనం అవుతుంటేనే కదా janasena party పెట్టింది. తెలుగు జాతిని పార్లమెంటులో తలుపులేసి విరక్కొడి చితగ్గొడుతుంటే కదా janasena party పెట్టింది. పౌరుషం, తెలుగు జాతి పౌరుషం, ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంటే దానికి janasena party దానికి పెట్టాం. మనం కలుపుతామా భారతీయ జనతా పార్టీలో జనసేన పార్టీని? చస్తే చస్తాం కానీ ఎప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఎప్పటికీ విలీనం చేయం. చస్తే చస్తాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం, కానీ తెలుగు జాతి సమగ్రతని, తెలుగు జాతి గౌరవాన్ని ఎప్పుడు కాపాడుకుంటాం.